సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి ఈ రోజు నీతో మాట్లాడాలమ్మా, నువ్వు సీక్రెట్గా ఎవరి దగ్గర చెప్పకుండా వినుబిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక విషయం తెలియజేస్తున్నారండి. అది ఏంటి అని చెప్పి మన బాబాగారి మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, నువ్వు ఎలా ఉన్నావు తల్లి, నువ్వు సంతోషంగా లేవు అని అర్థమవుతుంది బిడ్డ. నీ మనసులో ఎన్నో ఆందోళనలు, దిగులు, మనసు కలత, ఏం జరుగుతుందో అన్న భయం. కానీ నీ బాబా నాకు చేస్తారు, నా బాబా నాకు అన్నీ చేస్తారు అనే నమ్మకంతో వీటన్నిటినీ సరిచేస్తాననే ఓర్పుతో భయపడ్డ వాళ్ళ దగ్గర నీ బాబాని ఒక్క మాట కూడా అనకుండా పైకి నవ్వుతూ లోపల తడిచే కన్నీరుతో చచ్చేంత కష్టంలో ఉన్నావని నాకు తెలుసమ్మా. అవును తల్లి, నీ బాబాకు అన్నీ ఎరుగునే బిడ్డ. నా బిడ్డ ఎప్పుడు ఎలా ఉంటుందోనని నాకు తెలియదా చెప్పు? నువ్వు పైకి సంతోషంగా ఉన్నట్లు నటించవచ్చు, కానీ లోపల కుమిలిపోతున్నావా అని నాకు తెలియదా బిడ్డ? అందరికీ అన్నీ చేస్తున్నారు, కానీ నాకు మాత్రం ఎందుకింత ఆలస్యం చేస్తున్నారు అని నన్ను అడిగే మాట నాకు వినిపిస్తుంది తల్లి. నీ మనసులో అనుకున్నా తలుచుకున్నా నాకు వినిపిస్తుంది బిడ్డ. ఎంతో కష్టంలో ఉన్నావు, అసలు అనుకున్నది జరగక, అసలు ఏం చెయ్యాలో తెలియక బాబా నిన్ను మాత్రమే నమ్ముకొని ఉన్నాను అని నా కళ్ళల్లో చూసి కన్నీరు కారుస్తూ ఆ కన్నీటి చెమ్మ నా గుండెను తడిపి ముద్ద చేస్తుందమ్మా. ఒక్కటి గుర్తించుకో బిడ్డ, నేను ఏది చేసినా అది నీ మంచి కొరకే, నీ జీవితానికి మంచే చేస్తానమ్మా. నా బిడ్డ కన్నీరు కార్చవచ్చా చెప్పు? ఏం జరిగినా నా మీద భారం వేసి నువ్వు ప్రశాంతంగా ఉండు, మిగతా పని నేను చూసుకుంటాను తల్లి. నీ బాబా నీతోనే ఉన్నాను కదా, దేనికి కూడా నువ్వు దిగులు పడడం అవసరం లేదమ్మా. ఇంకొక విషయం తల్లి నీతో చెప్పాలి. నిన్ను కిందకి నెట్టాలని చూసే వాళ్లకు నువ్వు కింద పడకుండా గట్టిగా కూర్చొని బుద్ధి చెప్పాలి బిడ్డా. ఏది జరిగినా నేను జీవించాలి అనే పట్టుదలతో ఉండాలి. అప్పుడే నీకు ఎలాంటి చెడు చేయాలన్నా నిన్ను చూసి భయపడతారు తల్లి. ఏది కూడా నిరంతరం కాదు అన్న విషయం నిజం కదా. అలాంటప్పుడు నీ బాధలు కష్టాలు నిరంతరం ఎలా అవుతాయి తల్లి? ధైర్యంగా ఉండు. నా బిడ్డకు నేను చెప్పేది ఏంటో తెలుసా? ఈ లోకంలో దేని మీద కూడా ఆశ ఉంచుకోకమ్మా. ఎందుకంటే ఏదీ కూడా శాశ్వతం కాదు. అది వస్తువైనా బంధమైనా దేనికైనా తట్టుకోగల మనోధైర్యం తెచ్చుకో బిడ్డా. కోరింది జరగలేదని, కష్టం వచ్చిందని, బంధం దూరమైందని బాధగా ఉండకు తల్లి.
నాకు అసలు టైం బాగలేదు అని నిరుత్సాహం అస్సలు పడవద్దమ్మా. బాబా అని పిలిచావు, సాయి అన్న నీకు బాగలేని కాలం కూడా బాగుంటుంది తల్లి. నన్ను కొలిచే వాళ్లకు ఎలాంటి గ్రహదోషాలు ఏమీ పనిచేయవు బిడ్డా. ఎందుకంటే సకలం నా ఆధీనంలో ఉంటాయి కాబట్టి. కావున ఇంత మనసు కష్టంలో ఉన్న నా బిడ్డ దగ్గరకు నేను వచ్చాను. ఇప్పుడు మాట్లాడే తీరాలని నీ దగ్గరికి నీ కోసం ఎదురు చూస్తూ నిల్చున్నానమ్మా. నీలో నచ్చిన ఒక అంశం ఏంటో తెలుసా తల్లి? నిన్ను గాయపరిచినా నువ్వు వాళ్ళని తిట్టవు, నొప్పించవు, నీలోనే బాధపడతావు. దీనివల్ల నీ బాబాకు నువ్వు ఎక్కువ దగ్గరయ్యావు తల్లి. నిన్ను తిట్టారు అని వాళ్ళని శాపనార్థాలు పెట్టవు. అది నీ మంచి మనసమ్మా. అందరూ నిన్ను అవమానిస్తున్నారు, మోసం చేస్తున్నారు అని నా దగ్గర మొరపెట్టుకుంటావే కానీ వాళ్ళని ఏమీ అనక వాళ్ళ మంచే కోరుకునే మంచి గుణం తల్లి నీది. వాళ్ళ తప్పు వాళ్ళకి తెలిసేలా చెయ్యి బాబా అంటావే తప్పితే అందులో నీ మంచి మనసు దాగుందమ్మా. నీ స్వచ్ఛమైన మనసు కోసమే నిన్ను వెతుక్కుంటూ వచ్చాను తల్లి. నువ్వు నా బిడ్డవి, మనసారా స్వీకరించావు. నీ జీవితంలో కష్టం, నష్టం, దిగులు, బాధ అన్నిటినీ దూరమయ్యే రోజు వచ్చేసింది తల్లి. చీకటిలో నుంచి వెలుగులో నిలబడబోతున్నావు తల్లి. అన్ని విషయాలను వదులుకున్నావు. నీకు కావాల్సింది నేను ఇస్తానమ్మా. ఇక దేనికి కూడా నువ్వు వసగనవసరం లేదు. ఎందుకంటే నీ సాయి తండ్రి నీ కోసమైన పనిని ఆరంభించేశాను. ఇక దేనికి కూడా తిరుగుండదు తల్లి. నువ్వు తిరిగి చూడని అవసరమే లేదు బిడ్డా. నీ జీవితం ఆనందంగా సంతోషంగా ఉండబోతుంది. దానికి నీ బాబా నీకు వాకు ఇస్తున్నాను బిడ్డా. నీ జీవితాన్ని సంతోషంగా తీర్చిదిద్దుతానని నీ దగ్గర మాటిస్తున్నాను. నమ్మకంతో ఎదురుచూడు. ఎప్పుడూ కూడా నమ్మకంతో ఉంటే మంచే జరుగుతుందమ్మా. నీ బాబా కూడా నీకు తోడుంటాను. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.